నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ Geography నుంచి ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి, ఈ లెసన్కి సంబంధించి ఆల్రెడీ ఐదు భాగాలుగా మనం నేర్చుకుంటూ ఉన్నాం బిట్స్ రూపంలో. ఒక్కొక్క భాగానికి యాభై బిట్స్ చెప్పిన ఇప్పటి వరకు రెండు వందల యాభై బిట్స్ మనం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఆరో భాగంలో ఉన్నాం. ఈ ఆరో భాగంలో కూడా మరొక యాభై బిట్స్ ఇదే లెసన్ నుంచి నేర్చుకుందాం. ఈ లెసన్కి సంబంధించిన మైండ్ మ్యాపింగ్ కావాలి అనుకుంటే ప్లేలిస్ట్లోని kings dsc అని మీరు సెర్చ్ చేసి అందులో ప్లేలిస్ట్లో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ జాగ్రఫీలో చూసినట్లయితే మన ఫస్ట్ ఇయర్లో ఉన్న లెసన్స్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. అది కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రిపేర్ చేయడం జరిగింది. అదేవిధంగా మన kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో ఏదైతే మెటీరియల్ ఉందో ఈ మెటీరియల్ అంతా కూడా అక్కడ మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడే ఫ్రీగానే చదువుకోవచ్చు. ప్రజెంటు ఇంటర్మీడియట్ Geography ఫస్ట్ ఇయర్లోని first lesson, second lesson, third lesson ఈ మూడు లెసన్లు కూడా అప్లోడ్ చేసాం. మీరు అక్కడికి వెళ్ళి బిట్స్ అన్నీ కూడా అక్కడ చదువుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని ఫోర్త్ లెసన్ శీతోష్ణ స్థితిలో ఆరో భాగంలో మరొక యాభై బిట్స్. ఉప ఆయన రేఖ అధిక పీడన మేకలకు మరొక పేరేంటి? అశ్వ అక్షాంశాలు. వీటినే హార్స్ లాటిట్యూడ్ అని పేర్కొంటారు. పీడన కేంద్రాలు అని ఈ ఉప ఆయన రేఖ అధిక పీడన మేకలను పేర్కొంటారు. ఉప ఆయన రేఖ అధిక పీడన మేకలకు అశ్వ అక్షాంశాలు అని పేరు ఎందుకు వచ్చింది? ప్రాణాలు రక్షించుకోవడానికి సముద్రంలో గుర్రాలను వదిలివేయడం వల్ల ఉప ఆయన రేఖ అధిక పీడన మేకలకు అశ్వ అక్షాంశాలు అని పేరు రావడం జరిగింది. ఉప ఆయన రేఖ అధిక పీడన మేకలకు పీడన కేంద్రాలు అని పేరు ఎందుకు వచ్చింది? ఈ మేకలు ముక్కలు ముక్కలుగా విరిగినట్లు ఉండడం వల్ల పీడన కేంద్రాలు అని పేరు రావడం జరిగింది. చాలా వరకు ఎడారులు ఏ పీడన మేకలలో ఉన్నాయి? ఉప ఆయనరేఖ అధిక పీడన మేకలలో ఉన్నాయి. ఉపధ్రువ అల్పపీడన మేకలు ఏ డిగ్రీల అక్షాంశాల మధ్య వ్యాపించి ఉన్నాయి? నలభై ఐదు డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య వ్యాపించి ఉన్నాయి. ఉపధ్రువ అల్పపీడన మేకలు ఎలా ఏర్పడింది? పశ్చిమ పవనాలు ధ్రువ పవనాల కలయిక వల్ల ఉపధ్రువ అల్పపీడన మేకలు ఏర్పడింది.
శీతాకాలంలో భూమి సముద్రంలో వ్యత్యాసం వల్ల రెండు ప్రత్యేక అల్పకేంద్రాలు ఎక్కడ ఏర్పడ్డాయి? వెలోషియన్ ద్వీపాల దగ్గర ఒకటి, ఐస్లాండ్ గ్రీన్లాండ్ మధ్య ఒకటి. రెండు ప్రత్యేక అల్పకేంద్రాలు ఏర్పడ్డాయి. ఏ పీడన మేఖలలో అతి తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయి? ధ్రువ అధిక పీడన మేఖలలో. సముద్ర మట్టం వద్ద గాలి పీడనం ఎంత ఉంటుంది? పది పదమూడు పాయింట్ రెండు ఐదు మిల్లీ బార్లు, one thousand thirteen point two five milli bars ఉంటుంది ఇక్కడ. సముద్ర మట్టం వద్ద ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది? పదిహేను డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. ఇక్కడ ఎత్తు కిలోమీటర్లలో గాలి పీడనం మిల్లీబార్లలోనూ ఉష్ణోగ్రత సెంటీగ్రేడ్లో ఇవ్వడం జరిగింది. చూసినట్లయితే సముద్ర మట్టం వద్ద ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది, గాలి పీడనం ఎంత ఉంటుంది అంటే గాలి పీడనం అయితే వెయ్యి పదమూడు పాయింట్ రెండు ఐదు, ఉష్ణోగ్రత అయితే పదిహేను డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది సముద్ర మట్టం వద్ద. అదేవిధంగా సున్నా పాయింట్ ఐదు కిలోమీటర్ల వద్ద అంటే సముద్ర మట్టం నుండి సున్నా పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వద్ద పీడనం ఎంత ఉంటుంది? తొమ్మిది వందల యాభై నాలుగు పాయింట్ ఆరు ఒకటి, ఉష్ణోగ్రత అయితే పదకొండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. అదేవిధంగా ఒక కిలోమీటర్ ఎత్తు వద్ద ఎనిమిది వందల తొంభై ఎనిమిది పాయింట్ ఏడు ఆరు, ఉష్ణోగ్రత అయితే ఎనిమిది పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. తర్వాత రెండు కిలోమీటర్ల వద్ద ఏడు వందల తొంభై ఐదు పాయింట్ సున్నా ఒకటి గాలిపీడనం మిల్లీబార్లు ఉంటే ఉష్ణోగ్రత రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. అదేవిధంగా సముద్ర మట్టం నుండి ఐదు కిలోమీటర్ల ఎత్తు వద్ద ఐదు వందల నలభై పాయింట్ నాలుగు ఎనిమిది మిల్లీబార్లు పీడనం ఉంటే ఉష్ణోగ్రత మైనస్ పదిహేడు పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. పది కిలోమీటర్ల ఎత్తు వద్ద రెండు వందల అరవై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది కిలో మిల్లీబార్ల గాలి పీడనం ఉంటే ఉష్ణోగ్రత మైనస్ నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. తర్వాత ఇరవై కిలోమీటర్ల ఎత్తు వద్ద పదకొండు పాయింట్ తొమ్మిది రెండు మిల్లీబార్ల గాలి పీడనం ఉంటే ఉష్ణోగ్రత మైనస్ యాభై ఆరు పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. ముప్పై కిలోమీటర్ల ఎత్తు వద్ద పదకొండు పాయింట్ తొమ్మిది ఏడు మిల్లీబార్ల గాలి పీడనం ఉంటే మైనస్ నలభై ఆరు పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనేది ఉంటుంది. ఇలా ఎత్తు, అదేవిధంగా ఎత్తులో ఆ యొక్క పీడనము, ఉష్ణోగ్రత ఈ పట్టికను మనం గుర్తుపెట్టుకోవాలి.
ఊర్ధ్వ విస్తరణ అనగా ఎత్తుకుపోయే కొద్దీ వాయు పీడనం తగ్గడం, దానినే ఊర్ధ్వ విస్తరణ అంటారు. ఎత్తుకుపోయే కొద్దీ వాయు పీడనం ఏ విధంగా తగ్గుతుంది? ప్రతి కిలోమీటర్ ఎత్తుకు ముప్పై నాలుగు మిల్లీ బార్ల చొప్పున తగ్గుతుంది. ఎవరెస్ట్ శిఖరం వద్ద వాయు పీడనం ఏ విధంగా ఉంటుంది? రెండు బై మూడో వంతు తక్కువగా ఉంటుంది పీడనం. పీడన వ్యవస్థను నియంత్రించే కారకాలు ఎన్ని? రెండు. అవి థర్మల్ కారకాలు, డైనమిక్ కారకాలు. డైనమిక్ కారకాలకు ఉదాహరణ కొరియాలిస్ ఎఫెక్ట్. కొరియాలిస్ ఎఫెక్ట్ అనగా భూ పరిభ్రమణం వల్ల గాలులు తూర్పుకు మళ్లించబడడానికి గల పేరునే కొరియాలిస్ ఎఫెక్ట్ అంటారు. పీడన వ్యవస్థను నియంత్రించే కారకాలు ఏవి? ఉష్ణోగ్రత, సముద్ర మట్టం నుండి ఎత్తు, గాలిలో తేమ, భూ గురుత్వాకర్షణ, భూభ్రమణం. ఇవి పీడన వ్యవస్థను నియంత్రించే కారకాలు. పొడి గాలి కంటే తేలికగా ఉండేది నీటి ఆవిరి. వాతావరణం అనగా భూమిని ఆవరించి ఉన్న దట్టమైన గాలి పొర. వాయువు అనగా ఒకే రసాయనిక సంఘటన ఉన్న వాయు పదార్థాన్ని వాయువు అంటారు. గాలి అనగా వాయువుల మిశ్రమం. పవనం అనగా క్షితిజ సమాంతరంగా వీచే గాలి. ఇక్కడ అధిక పీడన ప్రాంతం నుండి అల్పపీడన ప్రాంతం వైపు ఈ గాలి అనేది వీస్తుంది. వీచే దిశను బట్టి ఆ యొక్క పేర్లతో ఆ పవనాన్ని పిలవడం జరుగుతుంది. ఉదాహరణ, నైరుతి నుండి వీస్తే నైరుతి ఋతుపవన పవనాలు అని, అదేవిధంగా ఈశాన్యం నుండి వీస్తే ఈశాన్య పవనాలు అని, ఇలా వీచే దిశను బట్టి పేరు రావడం జరిగింది. పవన వేగాన్ని కొలుచుటకు ఉపయోగించే పరికరం ఏంటి? అనిమోమీటర్. పవనం వీచే దిక్కును దేనితో కొలుస్తారు? పవన సూచిక. పవనం వీసే దిశ, వేగం భౌగోళిక పరిస్థితుల ఆధారంగా ఎన్ని రకాలుగా వర్గీకరించారు? మూడు రకాలు. అవి ప్రపంచ పవనాలు, ఋతుపవనాలు, స్థానిక పవనాలు. ప్రపంచ పవనాలకు ప్లానెటరీ విండ్స్ అని పేరు ఎలా వచ్చింది? థర్మల్ డైనమిక్ పీడన మేకలు భూభ్రమణంతో సంబంధం కలిగి ఉండడం వల్ల ఇక్కడ ప్లానెటరీ విండ్స్ అని పేరు రావడం జరిగింది. ప్రపంచ పవనాలు అనగా అధిక పీడన ప్రాంతం నుండి అల్పపీడన ప్రాంతం వైపు క్రమ పద్ధతిలో స్థిరంగా వీచే పవనాలు. వీటికి శాశ్వత పవనాలు అని పేరు.
ప్రపంచ పవనాలలో ముఖ్యమైనవి వ్యాపార పవనాలు, పశ్చిమ పవనాలు, ధ్రువ పవనాలు. ఉప ఆయనరేఖ అధిక పీడన మేకల నుండి భూమధ్య రేఖ అల్పపీడన మేకల వైపు వీచే పవనాలు వ్యాపార పవనాలు. వీటినే ట్రేడ్ విండ్స్ అంటారు. వ్యాపార పవనాలు ఉత్తరార్ధగోళంలో ఏ దిక్కు నుండి వేస్తాయి? ఈశాన్యం నుండి వేస్తాయి. అదే దక్షిణార్ధగోళంలో అయితే ఆగ్నేయం నుండి వేస్తాయి. వ్యాపార పవనాలు ఉత్తరార్ధగోళంలో ఈశాన్యం నుండి, దక్షిణార్ధగోళంలో ఆగ్నేయం నుండి వీయడానికి కారణం ఏంటి? ఫెరల్ సూత్రం లేదా కొరియాలిస్ ఎఫెక్ట్. వ్యాపార పవనాలకు ఆ పేరు ఎలా వచ్చింది? సముద్ర వ్యాపారులకు పడవలు పోయే దిశ స్థిరంగా చేయడం వల్ల ఆ పేరు రావడం జరిగింది. ఉష్ణమండల పవనాలు అని వేటిని పేర్కొంటారు? ముప్పై డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య భాగాన్ని ఉష్ణమండల పవనాలు అని పేర్కొంటారు. సైక్లోన్స్, టైఫూన్స్, హరికేన్స్ వీటికి కారణంగా ఉన్న పవనాలు ఏంటి? వ్యాపార పవనాలు. ఐటిఎఫ్ అనగా ఇంటర్ టైపికల్ ఫ్రాన్స్, వాతాగ్రం అంటాం, లేదా అంతర ఉష్ణమండల సరిహద్దు. ఇది భూమధ్య రేఖ ఉష్ణమండల సరిహద్దు. పశ్చిమ పవనాలకు మరొక పేరేంటి? ప్రతి వ్యాపార పవనాలు అని. పశ్చిమ పవనాలు ఏ ఏ అక్షాంశాల మధ్య వేస్తాయి? ముప్పై డిగ్రీల నుంచి నలభై డిగ్రీల అక్షాంశాల మధ్య పశ్చిమ పవనాలు వేస్తాయి. ఉపాయన రేఖ ప్రాంతం అంటారు దీనినే. పశ్చిమ పవనాలు ఉత్తరార్ధగోళంలో ఏ దిక్కు నుండి వేస్తాయి? నైరుతి నుండి వేస్తాయి. పశ్చిమ పవనాలు దక్షిణార్ధగోళంలో ఏ దిక్కు నుండి వేస్తాయి? వాయవ్యం నుండి. పశ్చిమ పవనాలు వేగం గంటకి ఎంత ఉంటుంది? యాభై నుండి డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. పశ్చిమ పవనాలకు దక్షిణార్ధగోళంలో ఉన్న పేరేంటి? సాహస పశ్చిమ పవనాలు, బ్రేవ్ వెస్టర్ లైన్స్ అని పేర్కొంటాం. నలభై డిగ్రీల నుంచి అరవై డిగ్రీల మధ్య దక్షిణార్ధగోళంలో భీకర శబ్దంతో వీచే పవనాలు గర్జించే నలభైలు, దీనినే రోరింగ్ ఫార్టీస్ అంటారు. దక్షిణార్ధగోళంలో అరవై డిగ్రీల అక్షాంశాల వద్ద భీకర శబ్దంతో వీచే పవనాలను గర్జించే అరవైలు, రోరింగ్ సిక్స్టీస్ అని పేర్కొంటారు.
ఆర్కిటిక్, అంటార్కిటిక్ వలయాల వైపు వీచే పవనాలు ధ్రువ పవనాలు. వీటినే పోలార్ విండ్స్ అంటారు. ధ్రువ పవనాలు ఎలా వీస్తాయి? ధ్రువ అధిక పీడన మండలాల నుండి ఉపధ్రువ అల్పపీడన మండలాల వైపు వీస్తాయి. ధ్రువ పవనాలు ఏ ఏ అక్షాంశాల మధ్య వీస్తాయి? అరవై డిగ్రీల నుండి ఎనభై డిగ్రీల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య వీస్తాయి. ధ్రువ పవనాలు ఉత్తరార్ధగోళంలో ఏ దిశ నుండి వేస్తాయి? ఈశాన్యం నుండి. ఈశాన్య ధ్రువ పవనాలు అని పిలుస్తారు, ఎందుకని ఈశాన్యం నుండి వేస్తాయి కాబట్టి. ధ్రువ పవనాలు దక్షిణార్ధగోళంలో ఏ దిశ నుండి వేస్తాయి? ఆగ్నేయం నుండి, కాబట్టి ఆగ్నేయ ధ్రువ పవనాలు అని పేర్కొంటారు. ఆగ్నేయ ధ్రువ పవనాలకు గల మరొక పేరేంటి? తూర్పు పవనాలు అని. ఉత్తరాయణం అనగా సూర్యుడు కర్కట రేఖ మీద ఉన్న రోజు జూన్ ఇరవై ఒకటి అవుతుంది అది. ఇది ఫ్రెండ్స్ ఇంతటితో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ Geography నుంచి ఫోర్త్ లెసను శీతోష్ణ స్థితి అనే లెసన్లో ఆరో భాగంలో భాగంగా యాభై బిట్స్ నేర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో కూడా ఇదే లెసన్ నుంచి మరొక యాభై బిట్స్ నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.